Hi Sultana. Hi madam. Hi hi. Hi అండి. హాయ్. ఈరోజు లైవ్ అయితే ఒక 10 మినిట్స్ ముందే స్టార్ట్ చేశాను.
హాయ్ అండి, hi, welcome to our channel. And ఇవి వచ్చేసి 2 కట్ శారీస్, జాయింట్ వచ్చేసి కుచ్చుల్లో వస్తుంది, సింగిల్ జాయింట్. బ్లౌజ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. నేను మీకు శారీ కొరియర్ చేసేటప్పుడు బ్లౌజ్ ఉందా లేదా, అలాగే ఏమన్నా డ్యామేజెస్ ఉన్నాయా చెక్ చేసే పంపిస్తాను, ఓకేనా? సో ఇవి వచ్చేసి Brasso శారీసు, చాలా బాగున్నాయి. ఆల్రెడీ ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. సో ఇప్పుడైతే ఆఫర్లో పెట్టేశాను అనమాట ఈ శారీస్ అయితే, ఓకేనా? నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. అండ్ బుకింగ్ నెంబర్ వచ్చేసి అక్కడ పెట్టేశాను, బుకింగ్ నెంబర్ అనమాట. సో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫస్ట్ శారీ అయితే ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్లో ఉంది. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి 299, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది, ఓకేనా? 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. సో ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఇది బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. శారీ పైన ఇలా డిజైన్ వచ్చింది. ఇదంతా వీవింగేనండి, ప్రింట్ అయితే కాదు. నేను ప్రింట్ అలా ఏమన్నా ఉంటే మీకు ముందే ఇన్ఫామ్ చేస్తాను. మెహందీ గ్రీన్ కలర్, ఇదైతే mehndi green colour and border వచ్చేసి రెడ్ కలర్లో వస్తుంది. బార్డర్ పైన కూడా ఇక్కడ ఇదంతా గ్లిట్టర్ వచ్చింది, ప్రింట్ కాదు గ్లిట్టరు. సేమ్ డిజైన్ ఉంది, డిజైన్ పైన జస్ట్ గ్లిట్టర్ పెట్టారనమాట, ఓకేనా? సో లైవ్ చూసేవాళ్ళు లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పళ్ళు కూడా ఉంది ఈ శారీకి, పళ్ళు కూడా ఉంది. పళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు, బ్లౌజ్ ఉంది, ఓకేనా? పళ్ళు కూడా ఉంది, ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఇలా వస్తుంది. అండ్ శారీ కూడా షైనీగా ఉంటుంది. ఇది బ్లౌజు. ఇక్కడ మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను.
లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. జాయింట్ వచ్చేసి కుచ్చుల్లో వచ్చేస్తుంది, సింగిల్ జాయింట్. అండ్ ఇది వచ్చేసి మంచి పీచ్ కలరు. సో బార్డర్ అయితే బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. అవునండి, only online payment, online booking ఒకటే, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓకేనా? సో మంచి పీచ్ కలరు, శారీ పైన మొత్తం లీఫ్ డిజైన్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. అసలు కలర్ అయితే చాలా చాలా బాగుంది. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఇది బ్లౌజు. శారీ పైన ఆల్ ఓవర్గా ఇలా లీఫ్ డిజైన్ వస్తుంది. ఇలా ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? అండ్ బుకింగ్ నెంబర్ వచ్చేసి అది. నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను బ్లౌజ్ ఎలా వస్తుంది, అలాగే పళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు అని చెప్తున్నాను. సో మళ్ళీ మీరు వాట్సాప్లో ఒకసారి పిక్ పెట్టండి, వీడియో తీసి పెట్టండి అని మాత్రం అడగకండి. సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Brasso శారీస్ అండి ఇవి. మీకు ఈ దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది.
ఆల్మోస్ట్ ఈరోజు లైవ్లో అన్ని Brasso శారీసే చూపిస్తాను. సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. సో ఇది వచ్చేసి కొంచెం ఆరెంజ్ కలర్లోనే లైట్ కలర్ అనమాట. సో మీకు వీడియోలో ఏదైనా కలర్ డిఫరెన్స్గా అట్లా అనిపిస్తే నేను ముందే మెన్షన్ చేస్తాను, కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంది అని. ఓకేనా? శారీ మొత్తం ఆల్ ఓవర్గా ఇలానే ఉంటుంది. అంటే లీఫ్ డిజైన్ అలాగే ఫ్లవర్ డిజైన్ వస్తుంది, ఇలా ఉంటుంది. సో పళ్ళు కూడా ఉంది, పళ్ళు కూడా ఉంది. మోస్ట్లీ ఒక్క శారీకి లేదు, ఈ 2 శారీస్కి పళ్ళుస్ కూడా ఉన్నాయి. అన్నిటికీ ఉంటాయని అయితే నేను చెప్పను. ఓకేనా? ఇది బ్లౌజు, బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఇలానే ఉంటుంది, ఈ డిజైన్ వస్తుంది ఇట్లా. ఇవి శారీ లాగే కాకుండా ఏదన్నా ఫ్రాక్స్ లాగా లేకపోతే గాగ్రాస్ లాగా మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ లాగా అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు హ్యాపీగా, చాలా బాగుంటాయి. అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి చాలా మంచిగా లుక్ అయితే చాలా బాగుంటాయి. డ్రెస్సెస్కైనా కూడా శారీగా అయినా కానీ బాగుంటాయి. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
అండ్ ఇది వచ్చేసి కాఫీ కలర్ బార్డర్ వచ్చేసి బ్లాక్ కాదు, కాఫీ కలర్లో ఉంది. అండ్ బార్డర్ పైన ఎలిఫెంట్ డిజైన్ అలాగే ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఈ డిజైన్లోనే ఉంటుంది. చాలా బాగుంది అసలు, రేర్ కలర్ అనమాట. ఈ కలరు చాలా తక్కువ రావడం కూడా, అంటే బార్డర్ కలర్ కానీ శారీ కలర్ కానీ రెండు చాలా బాగున్నాయి. సో నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఇది బ్లౌజు అయితే ఇలా వచ్చింది. లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయి, ఓకేనా. అండ్ శారీ లెంత్ కూడా 6 మీటర్స్ ఉంటుంది. కొన్ని 6 మీటర్స్ పైనే ఉన్నాయి. హ్యాపీగా కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకి అలా కూడా శారీగా సరిపోతుంది. సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేసేసేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ కలర్ వచ్చేసి కొంచెం బ్లూ కలర్లోనే ఉంది, కానీ బ్లూ అండ్ గోల్డ్ మిక్స్ అయి ఉందన్నమాట. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బార్డరు. బ్లౌజ్ అయితే ఇది బ్లౌజు. సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
ఇలా ఉంది, చాలా బాగుంది అసలు శారీ అయితే. సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేసేసేయండి. శారీ ఆల్ ఓవర్గా ఇలానే ఉంటుంది. అండ్ పళ్ళు కూడా వచ్చింది, పళ్ళు కూడా వచ్చింది శారీకి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. సో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, రివర్స్లో ఉంది ఇది బ్లౌజ్. చాలా బాగున్నాయి కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. సో నచ్చిన వాళ్ళు బ్లౌజ్ ఉంది. అలాగే ఇప్పుడు నేను చూపించిన శారీస్లో ఓన్లీ ఒక్క శారీకి మాత్రమే పళ్ళు లేదు, రిమైనింగ్ అన్ని శారీస్కి పళ్ళుస్ ఉన్నాయి. అలాగే బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అండ్ జాయింట్ వచ్చేసి కుచ్చుల్లో వస్తుంది, సింగిల్ జాయింట్. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలరు, కొంచెం మీకు ఈ వీడియోలో అంత క్లియర్గా కనిపించలేదు. ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉంది. అసలు parrot green and pink colour combination చాలా చాలా బాగుంది. వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, నేను లైవ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా. సో ఇది బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. దీనికి కూడా పళ్ళు ఉంది, ఇది పళ్ళు. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఇలానే ఉంది, చాలా బాగుంది అసలు. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది.
ఇలా ఉంది. మీకు ఈ కలర్ ఇంకా కొంచెం డల్గా కనిపిస్తుంది, ప్యారెట్ గ్రీన్, అందుకే మీకు ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి కొంచెం డార్క్ ఆనియన్ కలర్లో ఉంది sari. Dark onion colour and gold colour mix వస్తుంది. Green colour border. పళ్ళు అయితే వచ్చింది. ఆల్మోస్ట్ ఈ శారీస్కి అన్నిటికీ పళ్ళు వచ్చాయని అనుకుంటున్నాను, కానీ తెలీదు, చూడాలి. ఇప్పుడు వరకు అయితే చూపించిన మొత్తం శారీస్కి అయితే పళ్ళు వచ్చాయి, ఒక శారీకి తప్ప రిమైనింగ్ అన్ని శారీస్కి పళ్ళుస్ వచ్చాయి. బ్లౌజ్ అయితే ఇది బ్లౌజ్. పళ్ళు ఉన్నాయి, అలాగే బ్లౌజ్ ఉంది. జాయింట్ వచ్చేసి కుచ్చుల్లో వస్తుంది, సింగిల్ జాయింట్. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేసి 299, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. హ్యాపీగా డైలీ వేర్కి కానీ లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్కి, జర్నీ పర్పస్కి అలా యూజ్ చేసుకోవచ్చు. అసలు కలర్ పోవడం అలా ఏమీ ఉండవు, అంత బాగున్నాయి. శారీ పైన ఇలా డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కొంచెం డార్క్ పింక్ కలర్ అనమాట. సేమ్ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో అలానే ఉంది శారీ అయితే. సో బార్డర్ అయితే ఇలా వచ్చింది.
డార్క్ కొంచెం వైన్ కలర్లో వచ్చింది బార్డర్ అయితే. సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేసేసేయండి. సో బ్లౌజ్ అయితే ఇది బ్లౌజు ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు రాలేదు, ఓకేనా? ఈ శారీకి అయితే పళ్ళు రాలేదు. హ్యాపీగా ఇవి ఎలా అంటే కొంచెం ఫ్లోరల్ డ్రెస్సెస్ వస్తున్నాయి కదా ఇప్పుడు, అంటే ఎక్కువ కుచ్చు పెట్టుకొని స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ ఉంటుంది, అలాగే చూడడానికి చాలా బాగుంటాయి. అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి అలా కూడా ఫ్రాక్స్ లాగా డిజైన్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలర్లు అయితే అన్నీ బాగున్నాయి, అన్ని కలర్స్ చాలా చాలా బాగున్నాయి. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. సో లైవ్ చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బుకింగ్ నెంబర్ అక్కడ ఇచ్చేసాను. అండ్ ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి బ్లూ కలర్, బ్రైట్గా ఉంది. బార్డర్ అయితే బ్రైట్ కలర్లో ఉంది. మీకు ఇంకా వీడియోలో కొంచెం ఇంకా డల్గా కనిపిస్తుంది, ఇంకా కొంచెం బ్రైట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉంది. బ్లౌజ్ అయితే ఇది సేమ్ అన్నిటికీ కంపెనీ బ్లౌజే వచ్చాయి. అంటే కొన్ని శారీస్లో కట్ పీస్ శారీస్లో అనమాట వేరే బ్లౌజ్ కూడా పేరప్ చేస్తారు. బట్ ఈ శారీస్కి అయితే కంపెనీ బ్లౌజ్, అంటే ఏ బ్లౌజ్ ఉందో శారీస్కి అదే బ్లౌజే ఇచ్చారు. పళ్ళు రాలేదు ఈ శారీకి, పళ్ళు రాలేదు. సో వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, బట్ మెసేజ్ నేను లైవ్ అయిపోయిన తర్వాత కంపల్సరీగా నేను రిప్లై ఇస్తాను. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఈ డిజైన్ ఉంటుంది. ఇప్పటి వరకు నేను చూపించిన శారీస్ పైన మోస్ట్లీ ఇదే డిజైనే ఎక్కువ ఉంది. బట్ ఈ ఎల్లో కలర్ మీద మీకు ఈ డిజైన్ బాగా కనిపిస్తుంది, ఓకేనా?
ఇది కూడా మస్టర్డ్ కలరు అండ్ బార్డర్ వచ్చేసి రెడ్ కలర్లో వచ్చింది. శారీ పైన ఆల్ ఓవర్గా ఇలా డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. శారీకి ఇందులో సేమ్ శారీ ఎలా ఉందో అలానే ఉన్నట్టుంది బ్లౌజు. పళ్ళు కూడా రాలేదు. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 299 షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి సిమెంట్ కలర్లో ఉంది. Cement colour and black colour border. ఇందాక ఇదే మోడల్లో ఒక శారీ చూపించాను నేను, ఇది ఇంకొక కలరు. చాలా బాగున్నాయి అసలు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఆల్ ఓవర్గా శారీ మొత్తం ఇలానే ఉంటుంది, ఈ డిజైన్ ఉంటుంది. బ్లాక్ కలర్ వచ్చింది బార్డరు. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
అంతేనండి, ఈరోజు లైవ్ అయితే ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను.